ఈ జనరేషన్ మహిళలు తన కాళ్ల మీద తను నిలబడుతూ సొంతంగా క్రెడిట్ను సంపాదిస్తూ వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. అలాంటి మహిళనే badihouse Sravanthi. తను తెలంగాణలో ఒక చిన్న విలేజ్లో పుట్టి పెరిగి విద్యలో స్టేట్ ర్యాంకులు సాధించి ఒక మంచి యునిక్ ఐడియాతో badihouse పేరుతో చిరుధాన్యాలతో కొత్త రుచులు అందిస్తూ వా milets అనేలా చేస్తుంది. చిరుధాన్యాలతో యువతకి నచ్చే పిజ్జా, శాండ్విచ్ మరియు టిఫిన్స్ వంటి ఆధునిక రుచులు తయారు చేస్తూ సొంతంగా ఉపాధి బాట పట్టింది. చిరుధాన్యాలతో చేసిన ఆహారం అంటే ఆరోగ్యం తప్ప నోరూరించే రుచులు గుర్తుకురావు అనే ఈ అభిప్రాయానికి చెక్ పెట్టింది sravanthi. స్నేహితులు, చుట్టాలు ఉద్యోగం వదిలేసి ఇడ్లీలమ్ముతావా అని ఎగతాళి చేశారు. ఈ మాటలు పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము అని హైదరాబాదులోని బోడుప్పల్ దగ్గర badihouse పేరుతో చిరుధాన్యాల పేరుతో కొత్త రుచులు అందిస్తూ badihouse మరొక బ్రాంచ్ ఓపెన్ చేయడానికి సిద్ధమవుతోంది. ఏడాది క్రితం 5 లక్షల రూపాయలతో badihouse ప్రారంభించి ఇప్పుడు నెలకి 2.5 లక్షల రూపాయలను సంపాదిస్తూ మరో నలుగురికి ఉపాధి కల్పిస్తోంది. ఈ sravanthi ఎంతో మందికి ఇన్స్పిరేషన్. sravanthi ఈ జనరేషన్ మహిళ అనడానికి ఎలాంటి డౌట్ లేదు. ఈ sravanthi ఇంటర్వ్యూస్ ని చూడండి, ఎంతో హానెస్ట్ గా తన ఎక్స్పీరియన్స్ ని చెప్పింది. ఈ ఫుల్ ఇంటర్వ్యూలు చూస్తే ఖచ్చితంగా మంచి ఇన్స్పిరేషన్, కొత్త ఐడియాలను ఎలా స్టార్ట్ చేయాలి, మీకు బిజినెస్ చేయాలి అనే ఐడియా ఉంటే ఎలా వర్కౌట్ చేయాలి, badihouse లాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా sravanthi ఫుల్ ఇంటర్వ్యూస్ మీకు సూపర్గా హెల్ప్ అవుతుంది. All the best Badi House Sravanthi.
నేను పుట్టింది చింతపల్లి. తర్వాత నా స్టడీస్ కోసం మిర్యాలగూడకు వచ్చాము. నేను, మా అక్క, ఇంకా మా తమ్ముడు. సో మా మమ్మీ మా డాడీకి కిరాణం షాప్ అనమాట. సో నా స్కూలింగ్ అంతా మిర్యాలగూడలో అయిపోయింది. అండ్ నేను డిగ్రీ వరకు అక్కడే చదివాను. డిగ్రీ ఎంఎస్సి మ్యాథ్స్ నాది అయిపోయింది. అండ్ తర్వాత హయ్యర్ స్టడీస్ కోసం యాక్చువల్లీ నేను లెక్చరర్ అవుదామని అనుకున్నాను అనమాట. ఫస్ట్ నుంచి కూడా నా ప్యాషన్, నాకు చాలా ఇష్టం అనమాట టీచింగ్ అంటే. సో దానికోసమే నేను నేను ఇంటర్లో స్టేట్ ర్యాంకర్, లైక్ 975 వచ్చినాయి. ఫస్ట్ ఇయర్లో 464, 470కి. బట్ నాకు ఇంట్రెస్ట్ అనమాట. చాలా మంది నన్ను బీటెక్ చేయమని ఫోర్స్ చేశారు చాలా మంది, అంటే అప్పుడు ఇప్పట్లో ఎక్కువ అనమాట మార్క్స్. బట్ నాకు టీచింగ్ ప్యాషన్ కాబట్టి నేను డిగ్రీలోనే చూస్ చేసుకున్నాను బీఎస్సీ ఎంఎస్సి మ్యాథ్స్. అండ్ దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే టీచింగ్కి ఎంఎస్సి చేయాలి. సో దానికోసం మంచి యూనివర్సిటీ ఏది అని నేను చాలా మంది దగ్గర గైడెన్స్ తీసుకుంటే ఉస్మానియాలో మంచి స్కోప్ ఉంటుంది, అది టాప్ ఇంకా అదే.
సో అందులో ఎట్లయినా ఇంకా సీట్ కొట్టాలని హైదరాబాద్కి వచ్చాను ఫస్ట్ టైం. నేను ఇంతవరకు ఎప్పుడు హైదరాబాద్కి రాలేదు. అప్పుడే ఫస్ట్ టైం కోచింగ్ కోసం హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకున్న తర్వాత సీట్ వచ్చింది నాకు ఉస్మానియాలో. నేను ఎంట్రన్స్లో థర్డ్ వచ్చాను. నాకు 78 మార్క్స్ వచ్చినాయి 100కి. ఆ తర్వాత ఎంఎస్సి అయిపోయింది. ఎంఎస్సి చేస్తూనే నేను సివిల్స్కి కూడా ప్రిపేర్ అయ్యాను యాక్చువల్లీ. అప్పుడే నాకు మ్యారేజ్ కూడా అయింది. ఫస్ట్ ఇయర్ అవ్వగానే మ్యారేజ్ అయింది. ఆ తర్వాత ఒక 1 ఇయర్ నాకు స్టడీస్కి గ్యాప్ వచ్చింది. అంటే సివిల్స్ కోసం కొంచెం ఎక్కువగా ప్రిపేర్ అవుతుంటూ నేను అది పక్క పెట్టిన. తర్వాత లైక్ అంటే నాకు చాలా హార్డ్ అనిపించింది సివిల్స్. అంటే నేను కంప్లీట్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్, అదేమో కంప్లీట్ సైన్స్ ఆర్ట్స్ ఉంటుంది. సో నేను చేయలేకపోయినా. అంటే లైక్ ఫ్రమ్ the beginning అనుకోవాలి, ఒక్కసారి అట్లా స్టార్ట్ చేయొద్దని అర్థం. నెక్స్ట్ నేను ఇంకా 1 మంత్ ఇంట్లోనే ఉన్న తర్వాత అస్సలు నాకు ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. ఇంకా నేను ఏదైనా జాబ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. అప్పటికి నా సర్టిఫికేట్స్ ఇప్పటికీ కూడా రాలేదు, ఇంకా రాలేదు certificates. Just only sem certificates వచ్చినాయి, ఇంకా ఫైనల్ది రాలేదు. బట్ జాబ్ చేయాలనిపించింది. వెంటనే ఇంకా వెళ్ళిన. నాకు ఇంటర్మీడియట్ వాళ్ళకి టీచ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది బాగా. అంటే లైక్ అందులో కూడా హయ్యర్ లెవెల్కి వెళ్ళాలి. ఇప్పుడు నేను ఓన్లీ ఐపీఈ ఎంసెట్ టీచ్ చేసేదాన్ని, కాకపోతే అందులో ఐఐటి లెవెల్కి వెళ్దామని అనుకున్నాం. సో ఫస్ట్ నాకు బేసిక్ కాబట్టి వితౌట్ ఎనీ ఎక్స్పీరియన్స్ నాకు ఒక ఇంటర్మీడియట్ కాలేజ్లో అగర్వాల్ శిక్షా సమితి అని ఒక కాలేజ్లో వెళ్ళగానే వచ్చేసింది. జాయిన్ అయ్యాను. ఒక 1 ఇయర్ పాటు చేస్తున్నాను. తర్వాత చేసిన తర్వాత ఓకే నైస్ బాగుంది, బట్ మనకి గ్రోత్ ఉండాలి కదా నెక్స్ట్ అని నేనేం చేశాను, జాబ్ రిజైన్ చేసి సో ఐఐటి వాళ్ళకి ఎలా ప్రిపేర్ అవ్వాలి చెప్పాలంటే వాళ్ళకి చాలా డీప్ ఉంటుంది అనమాట. మీకు ఐఐటి కాలేజెస్ తెలిసి ఉంటాయి, చాలా డీప్ నాలెడ్జ్ ఉండాలన్నమాట. సో అందుకనే నేను రిజైన్ చేసి ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతున్నాను. ప్రిపేర్ అవుతున్నప్పుడు సో ఇట్లనే ఇంకా చాలా టీవీ ప్రోగ్రామ్స్ అప్పుడప్పుడు మనం మోటివేషన్ కోసం చూస్తుంటాం కదా. సో అప్పుడు నేను టీవీలో షార్క్ ట్యాంక్ ఇండియా అని ఒక ప్రోగ్రామ్ వచ్చింది. సో ఆ ప్రోగ్రామ్ చూస్తున్నాను అనమాట. సో అక్కడ ఏంటంటే చాలా మంది యంగ్ ఎంటర్ప్రీనర్స్ వాళ్ళ ఐడియాస్ని పిచ్ చేస్తారనమాట. అంటే మీ దగ్గర ఏదైనా ఐడియా ఉంటే మీరు చెప్పండి, చెప్తే మీకు ఇన్వెస్ట్మెంట్ లేదనుకోండి, ఆ ఇన్వెస్ట్మెంట్కి మేము సపోర్ట్ చేస్తాం. సో ఆ షో ప్రోగ్రామ్ అది మెయిన్ థీమ్ అది. సో రియల్గా అది ఇప్పుడు కూడా చాలా వ్యూస్ ఉంటాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. సో అది చూస్తున్నప్పుడు నాకు అనిపించింది ఇంకా మనం కూడా అంటే మనకు మంచి ఏజ్ ఉంది, మంచి ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, పర్లేదు ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేస్తారు. అరే మనకి ఇప్పుడే చేయాలి ఏదైనా ఉంటే, ఇంకా లైఫ్లో తర్వాత అంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, కష్టం మనం చేయడం. అప్పుడు చేయొచ్చేమో కానీ ఇంత ఫ్రీడమ్ అయితే అప్పుడు ఉండదు. సో అందుకని ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాం. సో అప్పుడు ఏ బిజినెస్ చేయాలి అని చాలా ఐడియాస్ ఆలోచిస్తే అసలు ఫుడ్ బిజినెస్ అయితే బాగుంటుందని ఒకటి అనిపించింది నాకు. సో ఫుడ్ బిజినెస్లో ఇంకా ఏది బాగుంటుంది అంటే లైక్ ఏది ఇచ్చినా సరే కొంచెం యూనిక్నెస్ ఉండాలి మనకంటూ. టైం పడుతుంది బట్ క్లిక్ అవ్వడానికి అయితే ఖచ్చితంగా 100% ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడు నాకు అనిపించింది ఏదైనా మంచి helthy ఇవ్వాలి అంటే, ఎందుకు ఇంట్లో కూడా మేము రాగులు, ఈ జొన్నలు తింటుంటాం అనమాట అప్పుడు. సో ఎందుకు milets ఇవ్వద్దు? ఎందుకంటే నేను టీచ్ చేస్తున్నప్పుడు మా స్టాఫ్ అందరికీ నేను రాగి జావ తీసుకెళ్తే వాళ్ళు చాలా ఇష్టంగా తాగేదన్నమాట.
ఓకే.
సో అనిపించింది, అంటే వాళ్ళ ఇంట్లో ఎవ్వరు చేసుకోరు, మొత్తం చాలా వరకు ఎవ్వరు చేసుకోరు, కానీ ఇస్తే మాత్రం తినడానికి హ్యాపీగా ఫీల్ అవుతారు.
Okay.
నాకు తీసుకొని రా తీసుకొని రా అని అనేవాళ్ళు అనమాట. సో ఆయన ఓకే మనం ఖచ్చితంగా ఇలాంటిది ఒకటి చేద్దామని అనుకున్నాను. నాకు సో అప్పటి వరకు అన్ని ఐటమ్స్ రావు. సో కొంచెమే కొన్ని milets తెలుసు. ఆ milets ఐటమ్స్ ఇంట్లోనే ఇంకా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసినాం. రోజు బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకోవడం, ఇంట్లో చేయడం. ఇంకా ప్రోడక్ట్ అంటే సో నాకేమనిపించింది అంటే ఇంట్లో milets మనము నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ లేచి ఇట్లా ఉడకబెట్టుకుని తింటే అసలు తినలేకపోతున్నాం. ఒక 2 days 3 days కంటే నెక్స్ట్ డే మళ్ళీ తినలేకపోతున్నాం. అవన్నీ ఏంటంటే కొంచెం వగరు టేస్ట్ ఉంటే ఇంకా ఉడకబెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తింటే అంత గట్టి గట్టిగా అయిపోతాయి. సో మనం ఎట్లా ఇవ్వాలంటే milets తినాలి, కానీ అవి రెగ్యులర్ breakfast తిన్నట్టే అనిపించాలన్నమాట.
Okay.
So నాకు అనిపించింది సో milets తోటి మనము breakfast ఇద్దాం.
Okay.
So breakfast ఇస్తే ఏంటంటే ఖచ్చితంగా తింటారు వాళ్ళు. ఇప్పుడు Idli అనేది నార్మల్ ఇడ్లీ, మీకు జస్ట్ కలర్ చేంజ్ ఉంటుంది, స్లైట్ టేస్ట్ చేంజ్ ఉంటుంది, అంతేగాని ఇడ్లీ అనేది ఎందుకంటే కొంచెం చేయడము టేస్ట్ ఉండదు.
Okay. Okay.
కానీ వాటిని కొంచెం డిఫరెంట్ ఫామ్లో కన్వర్ట్ చేసి మంచి టేస్ట్ ఇస్తే ఖచ్చితంగా తింటారని నాకు ఒక నమ్మకం వచ్చిందనమాట.
Okay.
So అందుకని ఇంట్లో కూర్చొని డైలీ ట్రై చేశాను. ఆల్మోస్ట్ 6 to 7 months continuously ఇంకా milets మా ఇంట్లో అసలు ఏది లేదనమాట. మా హస్బెండ్ రోజు జాబ్కి వెళ్ళి వచ్చేవాడు, రాగానే రెడీగా పెట్టేదాన్ని ఇడ్లీ, దోశ, ఉత్తప్పం అన్ని టేస్ట్ చేయాలి నాకు అసలు ఎట్లా ఉంది, Daily మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకునేదాన్ని.
Okay. Okay. Okay.
తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, మా సిస్టర్స్, మా కజిన్స్, అంటే వాళ్ళందరికీ నేను స్టోర్ పెడుతున్నట్టు చెప్పలే, కానీ నేను ఇది ట్రై చేసిన అసలు ఎట్లుందో నాకు చెప్పండి.
Okay. Okay.
మళ్ళీ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళి వాళ్ళందరికీ ట్రై చేయించడం.
చాలా పెద్ద గ్రౌండ్ వర్క్.
మళ్ళీ తర్వాత మిల్లెట్ హోటల్స్ కూడా హైదరాబాద్లో అక్కడక్కడ కనుక్కొని కనుక్కొని అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు ఎట్లా ఇస్తారు, వాళ్ళు ఏమి ఇస్తారు, అంబియన్స్ ఎట్లా ఉండాలి, ప్రతి ఒక్కటి వెళ్ళి ఇంకా వీకెండ్ వస్తే మాకు ఇదే పని అనమాట.
అవును. Okay.
ప్రతి ఒక్క hotel కి వెళ్ళడం, అసలు ఎట్లా ఉంటాయి, ఏమేమి ఉంటాయి టైప్స్, ఏమేమైతే తింటారు జనాలు అని అన్నీ తెలుసుకున్నాం అనమాట. ఇంకా చాలా బ్యాక్గ్రౌండ్ వచ్చి ఆల్మోస్ట్ 8 to 9 months ఖచ్చితంగా ఫుల్ రీసెర్చ్ చేసాము.
Okay.
చేసిన తర్వాత మాకు ఒక ఐడియా వచ్చింది అనమాట. సో ఒక స్టోర్ పెడదామని నేను ఫస్ట్ ఫిక్స్ అయినా.
Okay.
Fix అయిన తర్వాత నేను తర్వాత మా హస్బెండ్కి చెప్పిన. చెప్తే తను ఫస్ట్ బిజినెస్ అంటే బాగా రిస్క్, చాలా కష్టం మనకి, ఇంకా ఫిక్స్ అయ్యాను అనమాట. సో నేను రెడీ ఉన్నా, ఇప్పుడు పెట్టొచ్చు అని. అప్పుడు నేను మా హస్బెండ్కి చెప్పిన అనమాట. సో ఇట్లా మనము ఏదైనా బిజినెస్ చేద్దాము, ఎందుకంటే లైక్ మనకి టైం ఉంది, ఇప్పుడు చేస్తే ఫ్యూచర్లో మనకి మంచి హెల్ప్ అవుతుంది అంటే, అప్పుడు తను లైక్ చాలా రిస్క్ ఉంటుంది, ఇప్పుడు ఏదో మంచి హ్యాపీ లైఫ్ ఉంది, వెళ్తున్నాం జాబ్కి, మార్నింగ్ 9కి అట్లా వెళ్ళేసి ఈవినింగ్ 5కి వెళ్ళి వచ్చేసి చిల్ లైఫ్ ఉండే, ఎందుకు అంత ఇప్పుడు రిస్క్ ఉంటుంది, బాగా ఆలోచించుదాం, ఊరికనే కాదు బిజినెస్ అంటే నువ్వు 24/7 అక్కడే ఆలోచించాలి, 24 గంటలు దాని గురించి ఆలోచిస్తావు అని నాకు చెప్పినారనమాట.
Okay.
బట్ స్టిల్ తనుకి ఐడియా చెప్పిన తర్వాత ఇట్లా milets గురించి పెడుతున్నాం, చాలా యూనిక్, బాగుంటుంది, అంటే అప్పుడు తను కూడా ఆలోచించిండు అనమాట. అంటే వాళ్ళ ఆఫీస్లో కూడా చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు, మార్నింగ్ వస్తుంటారు.
అవును.
వాళ్ళ ఆఫీస్లో కూడా చాలా మంది వైఫ్స్ ఉంటారు కదా, హస్బెండ్ అండ్ వైఫ్ కూడా వర్కింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును.
సో బయట వాళ్ళు తినడం అనేది చాలా ఎక్కువ తింటుంటారు. ఇంట్లో ఇద్దరు వర్కింగ్ చేస్తున్నప్పుడు ఇంట్లో చేసుకొని తినడం అనేది ఒక పెద్ద కష్టమైన పని.
ఓకే.
సో ఇంట్లో చేయాలి, మళ్ళీ బయట ఆఫీస్లో వర్క్ చేయడం అనేది కష్టమైన కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ బయట ప్రిఫర్ చేయడానికి, తినడానికి ప్రిఫర్ చేస్తారు.
ఓకే.
అప్పుడు helthy ఆప్షన్ ఇస్తే ఇంకా ఎక్కువ వస్తారు కదా. సో అట్లా తను కూడా అవును ఇది కూడా క్లిక్ అవుతుంది.
అవును.
అంటే ఇన్ కేస్ ఆ ప్రోడక్ట్ లేకపోతే మనం ట్రై చేయము. ఎవరైనా ఒక మంచి helthy food ఇస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా తినేసి వస్తుండ్రు.
అవును. అవును.
సో ఇద్దరు వర్కింగ్ పీపుల్ ఉన్నప్పుడు food మేము అయినా సరే మేము ఇంట్లో వండుకోవడం అనేది మాకు కూడా చాలా కష్టం అయ్యేది అనమాట.
ఓకే.
ఎప్పుడు మేము బయట తినేవాళ్ళం, కానీ బయట ఒక helthy ఆప్షన్ అనేది లేదు, చాలా రేర్ అనమాట.
లేదు. అవును. అవును.
ఒక 10 food స్టాల్స్ ఉంటే అందులో ఎక్కడో ఒక్క దగ్గర రాగి జావా ఇట్లాంటివి అమ్మడం ఉంటుంది, కానీ ఒక breakfast, హోల్సమ్ breakfast అనేది లేదనమాట.
అవును.
సో మనమే ఎందుకు ప్రొవైడ్ చేద్దన్నప్పుడు తను ఓకే అన్నారు అనమాట.
ఓకే.
సో మేమిద్దరమే అనుకున్నాం, ఎవరికి చెప్పలేదు, మా పేరెంట్స్కి కూడా తెలియదు, వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలియదు అనమాట.
Okay. ఓకే.
సో తర్వాత ఇంకా మేము స్టోర్ పెట్టడానికి ప్లేసెస్ తిరిగినాం.
Okay.
Places తిరిగితే మాకు బోడుప్పల్లో ఒకటి దొరికింది. చాలా షటర్స్ చూసినాం, ఆల్మోస్ట్ 4 to 5 months చూసినాం.
ఓకే.
చూసిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇంకా లేట్ అవుతుంది, ఇంకా లేట్ అవుతుందని ఎక్కడో ఒక దగ్గర ఫస్ట్ అయితే ఎస్టాబ్లిష్ చేద్దాం అని బోడుప్పల్లో షటర్ తీసుకొని స్టార్ట్ చేసినాం.
Okay. ఓకే.
స్టార్ట్ చేసినప్పుడు నేను, మా హస్బెండ్, తర్వాత మా సిస్టర్, ఇంకా మా బ్రదర్ వాళ్ళు కూడా వచ్చి ఇంకా ఎవ్రీథింగ్ స్టార్ట్ చేసినాం అనమాట.
Okay. Okay.
తర్వాత స్టార్టింగ్లో కష్టమైంది, ఒక 2-3 months కొంచెం కష్టం, ఎందుకంటే మాకు అప్పటికే తెలియదు ఎవరికి. మేము badihouse అని పేరు పెట్టుకున్నాం, అసలు badihouse అంటే ఎవరికి తెలీదు.
Okay.
నేను Actually చాలా మందిని ఇట్లా స్టోరీస్ చూసిన, సక్సెస్ స్టోరీస్ చూసిన అనమాట.
Okay.
మీ ప్రోడక్ట్ కనుక మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ మంచి యూనిక్నెస్ ఉందనుకో ఖచ్చితంగా హిట్ అవుతుంది అనమాట.
Hit అవుతుంది. అవును.
సో అట్లా మనది కూడా కొంచెం యూనిక్నెస్ ఉండాలి అని నేను badihouse పెట్టుకున్నా.
ఓకే.
badihouse అంటే ఎవరికి తెలియదు, bachelors Adda for dosa and idli house అనమాట.
ఓ.
సో దాన్ని నేను షార్ట్ ఫామ్లో ఇట్లా badihouse అని పెట్టిన. అంటే ఎందుకు బ్యాచిలర్స్ అడ్డా అని పెట్టినంటే, ఇప్పుడు నేను ఎట్లా అనుకున్నా, లైక్ లైఫ్లో ఏదో ఒకటి మనకంటూ ఒక ఉండాలి, ఐడెంటిటీ అనేది ఉండాలి.
ఓకే. అవును.
అట్లా ప్రతి ఒక్కరు చదువు అయిపోయిన తర్వాత ఇట్లా జాబ్ చేస్తుంటారు కదా, వాళ్ళందరికీ ఉంటుంది, అందరికీ ఏదో ఒకటి చేయాలి లైఫ్, ఇది కాదు మనం జాబ్ చేస్తున్నాం, శాలరీ వస్తుంది, అది ఫైన్, అదంతే ఓకే, కానీ మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు కదా.
అవును. అవును.
సో వాళ్ళందరికీ ఇది ఒక డెడికేషన్, ఒక మంచి ఇన్స్పిరేషన్ లాగా ఉండాలి అని అందుకే నేను బ్యాచిలర్స్ అడ్డా అని పెట్టిన అనమాట.
అవును. అవును.
So for dosa and idli house, so short ఫామ్లో దాన్ని badihouse అని పెట్టేసిన అనమాట.
oh.
సో అట్లనే నేను badihouse పెట్టిన తర్వాత చిన్నగా ఇట్లా ప్రమోషన్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలా మంది నా దగ్గరికి వచ్చినారు. అండ్ వాళ్ళు కూడా చాలా యంగ్, ఇట్లా బీటెక్ అయిపోయి ఇట్లా లైట్ జస్ట్ ఇప్పుడే జాబ్లోకి ఎక్కిన వాళ్ళు కూడా చాలా మంది నా దగ్గరికి వచ్చి ఇట్లా అడిగినారు, బాగుంది మీ కాన్సెప్ట్ బాగుంది, ఖచ్చితంగా మేము కూడా పెట్టుకుంటామని. ఆల్మోస్ట్ 50 to 60 people ఫ్రాంచైజ్కి వచ్చినారు నా దగ్గరికి.
ఆహా.
వచ్చినారు రియల్ గా. అయితే ఏంటంటే మేము జస్ట్ బిగినర్స్ కదా, మాకు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం. మాకు అసలు ప్రీవియస్ గా అసలు బిజినెస్ లో ఎక్స్పీరియన్స్ 0% అనమాట, అసలు ఏ నాలెడ్జ్ లేదు.
ఓకే.
సో మేమేంటంటే ఫస్ట్ ఇవ్వద్దు, మాకు కొంచెం ఇప్పుడిప్పుడే నేమ్ వచ్చింది and we are happy and మంచి ప్రాఫిట్స్ కూడా ఉన్నాయి.
Okay.
బట్ ఏంటంటే తొందరపడొద్దు ఏదైనా. మేము ఇంకొక స్టోర్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
Okay.
అది వన్స్ పెట్టిన తర్వాత అందరికీ నమ్మకం వస్తుంది అనమాట. అవును, అక్కడ కూడా వేరే దగ్గర కూడా ఇంకా బాగా నడిచింది అనుకో, అప్పుడు అందరు సీరియస్ అవుతారు. ఇప్పుడు Just only information అడగడానికి వస్తున్నారు, కొంతమంది రెడీ చేసుకుంటున్నారు.
Okay. Okay.
కాకపోతే మేము అని చెప్పినాం ఒక 2-3 మంత్స్ తర్వాత ఇస్తాము, ఎప్పుడైతే కాదు అని.
ఓకే.
మేము కూడా స్టోర్ ప్లాన్ చేస్తున్నాం. వన్స్ అది ఓకే అయిన తర్వాత మేము ఖచ్చితంగా ఫ్రాంచైజ్ ఇస్తాం అనమాట.
Okay. Okay.
ఎందుకంటే helthy ఆప్షన్ అనేది ఒక ప్రతి ఒక్క ఏరియాలో ఉంటే బాగుంటది.
ఉండాలి.
అది ఎలాంటి ఏరియానా కానీ ఏరియాలో ఉంటే బాగుంటది అనమాట.
అవును. అవును.
ఎందుకంటే చాలా మంది చూస్తుంటారు ఇప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇట్లా షుగర్ కానీ బీపీ కానీ.
అవును.
ఇప్పుడు మన ఇంట్లో ఖచ్చితంగా మమ్మీ డాడీ నాయనమ్మ తాతయ్య ఉంటారు. మోకాళ్ళ నొప్పులు, షుగర్, బీపీ, థైరాయిడ్ ఇవే కాకుండా మోకాళ్ళ నొప్పులకి కూడా ఇవి పనిచేస్తాయి యాక్చువల్లీ.
ఓకే.
మన దాంట్లో ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది, కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. గర్ల్స్కి అయితే ఓవర్ వెయిట్ అయినా ఉంటారు, లేకపోతే చాలా బక్కగా ఉండడం, ఈ పీసీఓడి, పీసీఓఎస్, ఇవన్నీ ప్రాబ్లమ్స్కి అసలు milets బెస్ట్ సొల్యూషన్ అనమాట.
అవును. అవును. అవును.
అంటే ఇదంతా నేను చూసాను, చాలా రీసెర్చ్ చేశాను, వీడియోస్ చూసాను, ఎంతో మంది వీడియోస్ చూసాను.
Okay. Okay.
చూసిన తర్వాత సో అంటే milets ఇంత క్రేజ్ ఉంది, బట్ అదేంటంటే ఎవరికి తెలీదు, ఎవరు తెలియక దాన్ని ఎవరు తినట్లేదు అనమాట.
Okay. Okay.
So లేదు మనమైనా ఎవరో ఒకరు స్టార్ట్ చేయాలి కదా, సో అది మనమే స్టార్ట్ చేద్దాము అని అనుకున్నాను అనమాట. అంటే లైక్ నాకు ఒక బిజినెస్ స్టార్ట్ చేసా అని చిన్నప్పటి నుంచి ఎప్పుడు లేదు, కానీ ఏదైనా అట్లా కొత్తగా స్టార్ట్ చేయాలి దానికి ఇన్స్పిరేషన్ అయితే మా ఫాదరే.
Okay.
అంటే ఏదైనా ధైర్యంగా ముందుకెళ్ళాలి, నువ్వు చేస్తేనే కదా అది అవుతుందో కావట్లేదో నీకు ఎట్లా తెలుస్తుంది, నువ్వు ఒకసారి ప్రయత్నం అయితే చేయాలి కదా అని మా ఫాదర్ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తాడు.
Okay. అవును.
టిల్ now కూడా నేను జస్ట్ షాప్ అంతా పెట్టిన తర్వాత 1 డే బిఫోర్ చెప్పినాను మా డాడీకి.
ఓకే.
యాక్చువల్లీ నా థాట్ ఏమో అట్లా ఉండకాదు, మంచిగా వైరల్ అయిన తర్వాత అప్పుడు ఒకేసారి మా డాడీ యూట్యూబ్లో చూసి నన్ను పిలవాలి అనుకున్నా, బట్ కాకపోతే చెప్పాలి మా డాడీకి బాగుండదని నేను 1 డే బిఫోర్ కాల్ చేసి డాడీ నేను స్టోర్ పెట్టినా నువ్వు వచ్చేసి అని చెప్పిన అనమాట.
ఓకే. ఓకే. ఓ.
Next day just 1 day before చెప్పిన అనమాట మా పేరెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి కూడా అంతే చెప్పిన. ఓన్లీ నాకు, మా సాయికి, మా అక్కకి, మా తమ్ముడికి, వీళ్ళ నలుగురికే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు అనమాట స్టోర్ మొత్తం ఫ్యామిలీలో.
ఓకే. ఓకే.
సో యూట్యూబ్లో వైరల్ అయిన తర్వాత అప్పుడు అందరికీ తెలిసింది, ఓకే అసలు ఎందుకు పెట్టింది. చాలా మంది నన్ను స్టార్టింగ్లో అందరూ తిట్టినారనమాట, ఎందుకు పెట్టుకున్నావు, మంచిగా లెక్చరర్ జాబ్ చేస్తున్నావు, మంచి సెటిల్ ఉంది, ఎందుకు పెట్టినావు అంటే అసలు ఎవ్వరు ఆలోచించలే, అసలు నేను ఎందుకు పెట్టినో వాళ్ళకి ఏం తెలీదు.
అవును. అవును.
నేనైతే అందరూ ఏమనుకున్నారు, ఈ అమ్మాయికి ఏమన్నా పిచ్చా, ఎందుకు ఇట్లా ఇడ్లీలు దోశలు అమ్ముకుంటుంది, అట్లా అనమాట.
స్టేట్ ర్యాంకర్ అయి ఉండి
చాలా మందికి అసలు ఆల్మోస్ట్ మిరియాలు కూడా అందరికి తెలుసు అనమాట. నేను మాది కిరాణం షాప్ అండ్ ఆల్మోస్ట్ ఇట్లా వచ్చినా కాబట్టి తెలుసుండే.
అదే. ఓకే.
సో అందరూ ఇట్లా అన్నారనమాట. బట్ ఏంటంటే నా మోటో ఏంటో ఎవరికి తెలీదు.
అవును.
సో నేను కూడా అందుకే వాళ్ళు చెప్తే వాళ్ళు అర్థం చేసుకోరు. వన్స్ క్లిక్ అయిన తర్వాత వాళ్ళకే అర్థం అవుతుంది, మనం చెప్పక్కర్లేదు, వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు అన్న ఒక చిన్న దాంతో నేను ఎవరికి చెప్పకుండా స్టార్ట్ చేసిన.
Okay okay
ఇప్పుడైతే అందరు హ్యాపీ అనమాట. అండ్ ఇట్లా చాలా హ్యాపీ.
okay.
ఇప్పుడు మా Daddy కూడా వస్తుంటారు Regular.
Success. Okay.
ఎప్పుడైనా నాకు ఎప్పుడైనా ఫెస్టివల్స్లో ఎక్కువ రష్ ఉంటుంది కదా, అప్పుడు మా డాడీ వచ్చి మా అత్తమ్మ మా మామయ్య ఇప్పుడు బాగా సపోర్ట్ చేస్తారు నాకు.
Yes.
వాళ్ళు మాతోటే ఉంటారు. ఎందుకంటే క్రౌడ్ పెరిగిన తర్వాత ఇబ్బంది అయింది మాకు మేనేజ్ చేసుకోవడం. సో అప్పుడు నాకు ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా 100% కాదు, ఇంకెక్కువనే ఉంది.
Okay.
సో మేబీ దానివల్లే నేను ఇంకా ముందుకు వెళ్ళాలని ఉంటే ఆప్షన్ అది.
Option.
And my husband is biggest support అండి అసలు.
Okay.
ఎందుకంటే నాకు ఐడియా ఉంటే సరిపోదు, ఎందుకంటే ఇంట్లో మనకి ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ పిల్లర్ అనేది ఉండాలి, అది మా హస్బెండే.
అవునవును, ఉండాలి. అవును అవును అవునవును
ఎందుకంటే జస్ట్ అంటే చాలా మందికి ఇట్లా పెళ్ళిళ్ళు అవుతుంటాయి కానీ ఎన్నో ఉంటాయి చేయాలని వాళ్ళకి, కానీ ఇంట్లో సపోర్ట్ లేనిది ఎట్లా చేస్తారు?
అవునవును. చేయలేరు చేయలేరు. అవును
మీరు ఏది చేయాలన్నా ఒక సపోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరం.
అవును.
అది మా హస్బెండ్ నాకు ఇప్పటికీ టిల్ now next store నా కోసమే తను జాబ్ మారిండు. యాక్చువల్లీ మార్నింగ్ 8 to 8 shift ఉండే, మంచి చార్టెడ్ అకౌంటెంట్, మంచి ప్యాకేజ్ ఉంది.
ఓకే okay
కాకపోతే తను స్టోర్కి ఎక్కువ టైం ఇవ్వట్లేదని ఇంకా ఏం చేసిండు, వేరే నైట్ షిఫ్ట్కి వెళ్ళిపోయిండు. సో Morning అంత ఇక్కడ, మళ్ళీ నైట్ షిఫ్ట్ అక్కడ.
okay.
సో ఇంత చాలా ఘోరంగా హెల్ప్ చేస్తారు నాకు, చాలా హ్యాపీ అనమాట.
Okay. Great great. సెకండ్ స్టోర్కి వెళ్దాం అనుకుంటున్నారు కదా, ఇప్పుడు ఈ ఫస్ట్ స్టోర్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ని మళ్ళీ అప్డేట్ చేస్తూ ఎలా వెళ్తున్నారు?
అవునండి.
సెకండ్ స్టోర్ కూడా ఇలానే ఈ కాన్సెప్ట్లోనే వెళ్తున్నారా, ఇంకేమన్నా అప్డేట్ చేస్తున్నారా?
అంటే లైక్ సెకండ్ స్టోర్ అనేది ఇంకా మంచిగా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఓన్లీ milets ఇచ్చినాం కదా, సో అప్పుడు ఇంకా helthy ఇవ్వాలంటే ఏం ఆప్షన్స్ ఉంటాయని వెళ్ళినప్పుడు జ్యూసెస్ అనమాట, helthy జ్యూసెస్ అండ్ వెజిటేబుల్స్ తోటి కంప్లీట్ హెల్దీగా ఇద్దాం అనుకున్నాం. సో ఎందుకంటే వాటి వల్ల బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే వామ్ వాటర్ ఇంకా లెమన్తో ఎట్లా తాగుతామో వాటికంటే 100% ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వెజిటబుల్ జ్యూసెస్ చాలా ఉన్నాయి. అంటే రీసెంట్గా మా తాతయ్యకి ఒకసారి ఇట్లా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా వరకు బ్లడ్ లాస్ అయిందనమాట ఆపరేషన్ చేసినప్పుడు. సో అతను కోలుకోవాలంటే డాక్టర్ ఒక్కటే చెప్పినాడు, సో ఎర్లీ మార్నింగ్ డైలీ మీరు వెజిటబుల్ జ్యూస్ ఇవ్వండి, ఈ సొరకాయ, బీరకాయ, టొమాటో వీటితోటి జ్యూసెస్ ఇస్తే ఖచ్చితంగా రికవర్ అవుతారు అన్నాడు. 3 months కంటిన్యూస్గా తాగడం వల్ల ఆయనకి అసలు కంప్లీట్ మేము అసలు ఊహించలేదన్నమాట, అంత చేంజెస్ వచ్చినాయి. అంటే వాటికి అంత పవర్ ఉంది. సో అది ఏదైనా రెగ్యులర్ బేసిస్ మీద తీసుకుంటేనే మనకి బాడీలో చేంజెస్ అనేవి వస్తుంటాయి అనమాట. ఏదైనా మన milets అయినా కూడా ఏదైనా తీసుకోవాలంటే కంటిన్యూటీ అనేది ఉండాలి, చేంజ్ చేస్తూ మనం వాటిని తీసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు ఖచ్చితంగా బాడీలో చేంజెస్ ఉంటాయి. సో అది నేను గమనించిన అనమాట. సో మా నెక్స్ట్ స్టోర్లో మేము ఖచ్చితంగా వెజిటబుల్ జ్యూసెస్ పెడుతున్నాం అండ్ ఓన్లీ milets breakfast పెట్టినాం.
మీల్స్ కూడా ప్లాన్ చేద్దామని మాకు ఒక ఐడియా ఉంది. అండ్ యూటెన్సిల్స్ ఖచ్చితంగా పాత్రలు, వండే పాత్రల మీద కూడా బాగా 100% వాటి మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది అంట. నాకు ఎక్కువ కస్టమర్స్ నాకు అది సజెస్ట్ చేసినారు. ఎందుకంటే వాళ్ళు ఫీడ్బ్యాక్ ఏది ఇస్తే మేము అది ఖచ్చితంగా చేంజ్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట. మాకు అనిపించింది, ఎందుకంటే వాళ్ళు మా కన్సర్న్ చూసి మీరు ఇంత కష్టపడుతున్నారు మాకు చెప్పాలనిపించింది. మేము ప్రతి ఒక్కరిని అడుగుతాం, మీకు ఏది బాగాలేకపోయినా మాకు చెప్పండి, ఎందుకంటే మేము బిగినర్స్, నేర్చుకునే స్టేజ్లో ఉన్నాం, ఇంకా నేర్చుకుంటూనే ఉంటాం, మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. సో మాకు అనిపించింది అనమాట. సో మేము ప్రతి ఒక్కరిని అడిగినప్పుడు వాళ్ళు మాకు చెప్పిన డెసిషన్స్లో ఈ పాత్రలు అనేవి కూడా మార్చాలండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ స్టోర్లో మేము ఖచ్చితంగా వాటిని అన్ని తీసేస్తున్నాం. అండ్ బ్యాక్గ్రౌండ్ రీసెంట్ కూడా స్టార్ట్ చేసినాం.
చేయగలుగుతారా?
ఓకే, నన్ను చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళకి అంటే యాక్చువల్లీ నేను ఈ స్టోర్ పెట్టడానికి కూడా నేను కూడా ఒకరిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ స్టోర్ పెట్టినాను. అంటే like my father is my biggest inspiration. ఎందుకంటే ఎంత money ఉన్నా సరే స్టిల్ వాళ్ళ చిల్డ్రన్, వాళ్ళ పిల్లల కోసం అనేది ఎంత కష్టపడతారు. సో అంటే నేను కూడా అంతే ఇవ్వాలని అనుకున్నాను అనమాట. మా డాడీ వాళ్ళకి అంతే బాగా చూసుకోవాలంటే నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి. సో చాలామంది యంగ్స్టర్స్ని కూడా చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. సో నన్ను చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళకి నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే లైక్ ఒక్కటే అండి, మనకి ఇప్పుడున్న టైము, ఇప్పుడున్న ఎనర్జీ అనేది నెక్స్ట్ ఉండదు. మీరు ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేయాలని అనుకున్నారనుకో, మీరు రియల్గా అంటే మీకు నిజంగా నమ్మకం ఉంది, మీరు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇప్పుడు కాకపోయినా సరే కొన్ని డేస్, కొన్ని ఇయర్స్ పట్టినా సరే సక్సెస్ అవుతారని మీకు నమ్మకం ఉంటే స్టార్ట్ చేయడమే బెటర్. మీరు అందరినీ కన్విన్స్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు లవ్ చేస్తారు అనుకోండి, మీకు ఇష్టం ఆ అబ్బాయి అయినా అమ్మాయి అయినా చాలా ఇష్టం, మీరు ఏం చేస్తారు? మీ పేరెంట్స్ ఇష్టం, ఆ అబ్బాయి ఇష్టం, కన్విన్స్ చేస్తారా చేయరా? ఆ అబ్బాయిని చేసుకోవాలంటే మీరు ఎంత కష్టపడతారు, ఎంత స్ట్రగుల్ ఉంటుంది. సో అదే స్ట్రగుల్ మీరు మీ లైఫ్లో కెరీర్ మీద కూడా చూపించాలి. నేను మా డాడీని అడిగితే నన్ను చేయొద్దు అంటాడు. అఫ్ కోర్స్ నాకు తెలుసు మా డాడీ చేయొద్దు అంటాడు, కానీ మా హస్బెండ్ నాకు సపోర్ట్ ఇచ్చినారు కదా, నేను అతని సపోర్ట్ తోటి స్టార్ట్ చేసిన. అంటే ఏంటంటే నేను ఇప్పుడు స్టార్ట్ చేయలేదు ఈ స్టోరు, ఒక 10 ఇయర్స్ తర్వాతనో 5 ఇయర్స్ తర్వాతనో ఇంట్లో పిల్లలతో ఉన్నప్పుడు నాకు అనిపిస్తుంది, అబ్బా నేను అప్పుడు ఒక అడుగు ముందుకేస్తే బాగుండు అని. నేను అప్పుడు ఆలోచించి ఇంకా పెయిన్ ఫీల్ అవ్వడం కంటే స్టార్ట్ చేసి సక్సెస్ ఫెయిలో బట్ నాకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది కదా, స్టార్ట్ అయితే చేయాలి. లైఫ్లో ఏదైనా ఉండొచ్చు కానీ రిగ్రెట్ అనేది ఉండొద్దు. అంటే మనం ఈ పని చేయలేదు అనే ఆ బాధ ఎప్పుడు మన లైఫ్ లాంగ్ అది గుచ్చుతూనే ఉంటుంది. అది చాలా చాలా కష్టం అనమాట, మనం లైఫ్ లాంగ్ మోస్తూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఈ స్టోర్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు టైంకి తిండి ఉండదు, టైంకి నిద్ర ఉండదు, కానీ హ్యాపీనెస్ అయితే నేను చెప్పలేను, అంత హ్యాపీగా ఉన్నా. నాకు అదే ముఖ్యం లైఫ్లో సాటిస్ఫాక్షన్. మనం ఏం పని చేస్తున్నామో ఆ పనిలో సాటిస్ఫైడ్గా ఉండాలన్నమాట. సో అదే అనమాట. అప్పుడు మనకి డేస్ అనేవి ఫాస్ట్ గడుస్తాయి. ఒక 1 ఇయర్ కూడా 1 మంత్లో అయిపోతుంది అనమాట. అట్లా గడిస్తేనే మీరు లైఫ్ జీవిస్తున్నట్టు అనమాట నాకు అనిపించింది. యంగ్స్టర్స్ అని ఎవరైనా కానీ మా స్టోర్ అయినా తీసుకోండి, వేరే ఏదైనా స్టోర్ పెట్టండి, మీరు ఏది పెట్టినా సరే 100% సాటిస్ఫాక్షన్తో చేయాలి. Money అఫ్ కోర్స్ money అనేది అల్టిమేట్, కాకపోతే మీ సాటిస్ఫాక్షన్ కొన్ని రోజుల తర్వాత మీకు అనిపిస్తుంది money ఏముంది, మనకి సాటిస్ఫాక్టరీ లైఫ్ కావాలన్నప్పుడు మీరు చేసే పనిలోనే అది దొరుకుతుంది. సో అందుకనే నేను అస్సలు రిగ్రెట్ ఫీల్ అవద్దని బడి హౌస్ స్టోర్ స్టార్ట్ చేశాను. ఇది చాలా మందికి నిజంగా ఇన్స్పిరేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా ఒకటి అనుకుంటే చెప్పండి, మీ ఫ్యామిలీతో డిస్కస్ చేయండి, ప్రాబ్లమ్స్ ఏమొస్తాయో రీసెర్చ్ చేయండి, గ్రౌండ్ వర్క్ చేయండి, బాగా చేయండి. చేసిన తర్వాత వన్స్ మీకు ఓకే అని వచ్చిన తర్వాత వెంటనే స్టార్ట్ చేయండి. టైం తీసుకోండి, 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ టైం తీసుకొని స్టార్ట్ చేయండి. స్టార్టింగ్లో అది ఎవ్వరికి తెలియదేమో, ఒక ఇద్దరికి తెలుస్తుందో ముగ్గురికి తెలుస్తుంది. మీరు మీ వర్క్ 100% చేస్తే ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. నేనైతే గ్యారంటీ ఇస్తున్నాను. ఎందుకంటే నాకు అసలు జీరో బ్యాక్గ్రౌండ్, జీరో నాలెడ్జ్, ఏది తెలీదు. అన్నీ నేను నేర్చుకున్నా, ప్రతి ఒక్కటి నేర్చుకున్నా, తెలుసుకున్నా, అడిగి అడిగి తెలుసుకున్నా, అడిగి చాలా మంది దగ్గర అడిగి అడిగి మరీ తెలుసుకున్నాను. ముందుకు మనమే ఇవ్వాలి, ఎవరు మన దగ్గరకు వచ్చి నేర్పియరు, మనమే వెళ్ళి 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 నేర్చుకోవాలి. ప్రతి ఒక్క డోర్ని కొట్టి కొట్టి నేర్చుకోవాలన్నమాట. ఖచ్చితంగా మీకు ఆ నేర్చుకోవాలనే ఇది ఉంటే సక్సెస్ అయితే అవుతారు. టైం పడుతుంది, బట్ వెయిట్ చేయాలి. పేషెన్స్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
యా, ఈ బడి హౌస్ కాన్సెప్ట్ చెప్పండి మ్యామ్.
సో యాక్చువల్లీ మా బడి హౌస్ మెయిన్ థీమ్ వచ్చేసి, సో ఇందులో డిస్క్రైబ్ చేసినాం అనమాట. ఈ జస్ట్ సింగిల్ పోస్టర్ మా బడి హౌస్ ని డిస్క్రైబ్ చేస్తుంది.
Okay.
అసలు బడి హౌస్ అంటే ఏంటి?
ఓకే.
సో మేము జస్ట్ ఒక helthy అథెంటిక్ food ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నాం అనమాట.
ఓకే.
సో ఆ helthy అండ్ అథెంటిక్ food కూడా మంచి న్యూట్రిషియస్ అండ్ helthy ఉండాలన్నమాట. న్యూట్రిషియస్ రిచ్ ఉండాలని మేము తీసుకున్న కాన్సెప్ట్.
Okay.
So nutritious food మనకి ఎప్పుడు ఉంటుందంటే ఓన్లీ milets అనేది కంప్లీట్ న్యూట్రిషియస్ food ఉంటుంది.
Okay.
So milets లో కూడా రాగులు, జొన్నలు, అరికలు, సో అన్ని milets అన్నమాట. సద్దలు, సామలు అవన్నీ యూజ్ చేసి మంచి helthy food ఇవ్వాలనేది మా బడి హౌస్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. అండ్ అట్లాగే మేము లస్సీ డ్రింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
Okay.
లస్సీ, Butter milk, పుదీనా వాటర్, అవి కూడా మంచి helthy డ్రింక్స్ అని మాకు అర్థమైనాయి అనమాట.
Okay.
సో అందులో లస్సీలో షుగర్ ప్లేస్లో మేము ఇట్లా ఈ కండ చక్కెర నవోదని అంటారు, సో ఇది రీప్లేస్ చేస్తాం, దీన్ని పౌడర్ ఫామ్లో చేసి సో ఇది మేము లస్సీలో యూజ్ చేస్తాం అనమాట.
Okay. Okay.
పింక్ హిమాలయన్ సాల్ట్ మీ అందరికి తెలిసిందే, చాలా చాలా మంచిది. మా డ్రింక్స్లో ఎప్పుడు ఇది వాడతాం అనమాట.
Okay. Okay.
రాగి జావా, తర్వాత జొన్న గట్క, అంబలి, Butter milk, ఇలాంటి వాటిలో పింక్ హిమాలయన్ సాల్ట్ వాడతాం.
Okay.
నెక్స్ట్ వచ్చేసి whole wheat.
Okay.
Only helthy వేలో వెళ్ళాలనేది మా మెయిన్ కాన్సెప్ట్. అండ్ కాకపోతే ఈవినింగ్ టైంలో చాలా మందికి కొంచెం ఇట్లా తినాలని ఏదైనా సంథింగ్ క్రేవింగ్స్ ఉంటాయి స్నాక్స్ లాగా. సో వాళ్ళ కోసం మేము ఏం చేస్తామంటే శాండ్విచ్, పిజ్జా, బర్గర్ పెట్టుకున్నాము.
Okay.
So అవి మైదాతో ఇవ్వద్దు అనేది మా మెయిన్ కాన్సెప్ట్. సో వాటి కోసం మేము హోల్ వీట్ వెళ్ళినాం.
Okay.
హోల్ వీట్ SPB అంటే sandwich, pizza, burger. SPB is not any more cheat meal, it's a treat meal.
Okay. Okay.
So వాటి కోసం కంప్లీట్గా పిజ్జా, శాండ్విచ్, బర్గర్ని కూడా మేము హోల్ వీట్తో ఇస్తాం. అసలు మైదా అనేది కంప్లీట్ అవాయిడ్ అనమాట. 0% మైదాతో మేము బ్రెడ్ని మేమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
Okay.
And next వచ్చేసి ఫైనల్లీ బ్రదరు, ఫాస్ట్ ఫుడ్ తింటే ఫాస్ట్గా పైకి పోతావు, సూపర్ ఫుడ్ తింటే సూపర్గా ఉంటావు. అదే మన బడి హౌస్ food తింటే బాద్షాలా ఉంటావు.
Excellent.
Okay, thank you.
Thank you.
Oh, thank you అండి.
ఈ మన ఇండియా మ్యాప్ ఏంటండి, మనకి ఇప్పుడు ఎక్కడ హోటల్స్లో వెళ్ళినా కానీ మ్యాప్ బెటర్. ఈ కాన్సెప్ట్ ఎలా అంటే మ్యాప్ పెట్టడానికి reason?
రీజన్? ఓకే, మా అంటే చాలా మందికి మ్యాప్ పెట్టడానికి రీజన్ తెలీదు. నేను చాలా స్టోర్స్ విజిట్ చేసినప్పుడు అక్కడ ఒక మంచి థీమ్ కోసం బుద్ధుడి విగ్రహం పెట్టినారు. బట్ నాకు ఏంటంటే ఏదైనా సరే మన ఇండియా అనేది కొంచెం ప్రౌడ్గా ఉండాలి అండ్ ఒక ఇన్స్పిరేషనల్గా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మ్యాపే అనిపించింది. ఎందుకంటే నా కంట్రీని నేనే ప్రౌడ్ అని చెప్పుకోకపోతే ఎట్లా, ఎవరు చెప్పుకుంటారు? సో అందుకే నేను మ్యాప్ పెట్టిన. అండ్ అది కూడా యూనిక్ ప్లేసెస్తో మేమే సపరేట్గా డిజైన్ చేయించినాం. సో నేను పెట్టిన తర్వాత అసలు ఎవరు చూడరు అనుకున్నా, చాలా మంది పిల్లలు వచ్చి దానికి బాగా అట్రాక్ట్ అవుతారు అనమాట ప్రతి ఒక్కటి. అండ్ అది కూడా ఒక నాలెడ్జ్ పర్పస్ అయింది, మంచిగా అన్ని ప్లేసెస్ చూసి నేర్చుకోవడం.
Okay,
ఎందుకంటే ఎప్పుడైనా ఇండియా అనేది గొప్ప కదా, సో దానికోసం అని నేను ఇండియా పెట్టుకున్నాను. Okay okay, thank you అండి.
thank you అండి.